మిరప జిల్లా సత్యవేడు మండలంలో బుధవారం నుంచి మొదలయ్యే గంగమ్మ జాతరకు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసులు మీడియా సమావేశంలో పేర్కొన్నారు బుధవారం రాత్రి అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాలకు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని ప్రధాన రోడ్లలో గాంధీ రోడ్డు నేతాజీ రోడ్డు కొల్లాపూర్ వీధి గంగమ్మమిట్ట వీధులలో నిరంతరం పోలీసుల పర్యవేక్షణ ఉంటుందన్నారు సత్యవేడు సరిహద్దు ప్రాంతాల్లో కూడా ప్రత్యేక తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేసిన తర్వాతే వాహనాలను పట్టణంలోకి అనుమతించారు జరుగుతుందన్నారు తాగి ఎవరైనా అల్లరి చేస్తే అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీవ్రంగా ఉంటుందని పుత్తూరు డీఎస్పీ హెచ్చరించారు జాతర సందర్భంగా బందోబస్తులు ముగ్గురు సీఏలు తొమ్మిది మంది సబ్ ఇన్స్పెక్టర్లు ముప్పై మంది హెడ్ కానిస్టేబుల్ నూట ఇరవై మంది పోలీస్ కానిస్టేబుల్స్ ఇరవై మంది శ్రీకాళహస్తి గూడూరుల నుండి సిఆర్ఎఫ్ పోలీస్ సిబ్బంది బందోబస్తుకు వినియోగించుకుంటున్నట్లు వెల్లడించారు ఉత్సవాలు అంగాంగ వైభవంగా జరగడం చాలా సుఖరం దాని సందర్భంగా ఎలాంటి అవాంఛనీయంగా జరగకుండా ప్రజలకు అదేవిధంగా భక్తులకు సౌకర్యాలతో పోలీస్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ముఖ్యంగా టౌన్లోకి ఎలాంటి భారీ వాహనాలు కానీ ఇతర ట్రాఫిక్ కానీ రాకుండా ట్రాఫిక్ డైవర్షన్ పెట్టడం జరిగింది కూతుకోట వైపు నుంచి మాదవపాక్ వైపు నుంచి సీసీటీ వైపు నుంచి ట్రాఫిక్ అని కూడా వాటిన్నింటినీ కూడా దారి మళ్లించడం జరిగింది దారి మలిచిడు అంటే సీసీటీవీ వరదాయపాల నుంచే ట్రాఫిక్ని శ్రీకాళహస్తి బస్ స్టాండ్ నుంచి టూ అవర్స్ ఊత్కోట వైపు డైవర్ట్ చేయడం జరిగింది అదేవిధంగా మాద్రపాకం ట్రాఫిక్ ట్రాఫిక్ని ఎస్సీ కాలనీ మీదుగా వైఎస్ఆర్ స్టాచ్ మీదుగా ఊత్కోట వైపు అటు డైవర్ట్ చేయడం జరిగింది గంగ వైపు ఎలాంటి వెహికల్ వెహికల్స్ కూడా అలౌ చేయబడు ఒకవేళ పొరపాటున ఏదన్నా టూ వీలర్స్ కానీ కార్లు కానీ వస్తే పలపు స్ట్రీట్ మీదుగా ఎస్సీ కాలనీ మీదుగా రావచ్చు ఆ విధంగా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఈ ఊతుకోట వచ్చే భారీ వాహనాలని సచివేట్ వైపు రాకుండా ఊతుకోట పోలీస్ సహకారంతో టువర్డ్స్ ఫిరిగిపాలెం వైపు డైవర్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ బందోబస్తు సందర్భంగా ముగ్గురు సిఐలు తొమ్మిది మంది ఎస్ఐలు అదేవిధంగా సుమారు వంద మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఈ ట్రాఫిక్ డైవర్షన్తో పాటుగా రాత్రిపూట అమ్మవారు గ్రామోత్సవం ఉంది ఈ గ్రామోత్సవంలో ఎలాంటి అవాంఛన సంఘటన జరగకుండా అదేవిధంగా దినం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది భక్తులు మొక్కులు చెల్లించుతున్న కార్యక్రమం ఉంటుంది దానికి కూడా ఎలాంటి అవాంఛన సంఘటన జరగకుండా క్యూ మెయింటెనెన్స్ కోసం అదేవిధంగా ప్రజల సౌకర్యాల కోసం బందోబస్తు ఏర్పాటు చేసి క్యూ ప్రాపర్ ప్రాపర్గా మెయింటైన్ చేసే విధంగా మా స్టాఫ్కి ఎస్ఐఎల్కి సీఈలు అందరూ కూడా తగ్గు సూచనలు చేయడం జరిగింది అదేవిధంగా భక్తులు ఎలాంటి గొడవలు పడకుండా భక్తి సద్దులతో పోలీసు వారికి సహకరి సహకరించి ఈ కార్యక్రమాన్ని వెంకజాతని విజయవంతంగా జరుపుకోవాలని చెప్పేసి మన స్ఫూర్తు కోరుతాం మాకు ఈ పోలీసు సిబ్బందికి అందరు కూడా సహచ సూచనలు చేయడం అది ఎవరైతే తాగి భక్తులను ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ లేకపోతే అరాచకం సూచించేవాళ్ళు కానీ ఈవిటీ పాల్పడినా లేకపోతే ఇంకేదన్నా గొడవలు సృష్టించే కార్యక్రమం ఏదైనా ఉంటే మాత్రం కఠినంగా చర్య తీసుకోబడుతుంది మాకు బయట నుంచి మాకు పదనం కోర్సు కూడా వచ్చింది శ్రీకాళహస్ నుంచి గూడూరు నుంచి అదేవిధంగా స్పెషల్ కోర్సు మనకి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి కూడా స్పెషల్ కోర్సు కేఆర్ కోర్సు ఎస్టీఏ కోర్సు కూడా మనకి నైట్కి రా రావడం జరుగుతూ ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఉపేక్షించేది లేదు ఎవరన్నా అలా అరాచకాలు సృష్టించినా లేకపోతే ఏదైనా గొడవలు సృష్టించినా కఠినంగా శిక్షించడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో ఐపీసీ సెక్షన్ కింద వాడి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి అందరినీ హెచ్చరించడం జరుగుతూ